చక్రవర్తి గారికి నేను 2 గిత్తలు ఇచ్చింటి. అయితే కొద్దిగా అది కొన్ని కారణాల వల్ల అవి పనిచేయలేదు ఆయన దగ్గర కూడా. నా దగ్గర నుంచి రాంభూపాల్ రెడ్డి కొనుగోలు చేసిండు డ్రైవరు. మా నాన్నకు ఫేవరెట్ ఎద్దు అభయంత గిత్త ఉండేది. దాన్ని అమ్మిన తర్వాత నేను చాలా గిత్తలు తెచ్చినా అంతగా నచ్చలే మా నాన్నకు.
Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. చాలా దూరం ప్రయాణం చేసి మనం ఈరోజు కొప్పునూరు గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు కొప్పునూరు లోకేష్ రెడ్డి గారు, అంటే బంకు మీద లోకేష్ రెడ్డి గారు అంటారండి. నేను ఇంతవరకు వారిని పరిచయం చేసుకున్నాను, కాకపోతే మీకు కూడా కొంచెం పరిచయం చేద్దామని ఈ చిన్న వీడియో అయితే మీతో పంచుకుంటున్నానండి. వారితో చిన్న పరిచయ కార్యక్రమం అండి. వారి దగ్గర ఈ సంవత్సరం న్యూ కేటగిరీ 2 జతలతో ప్రదర్శన దిగబోతున్నారండి. 2 జతలు అయితే న్యూ కేటగిరీ ఉన్నాయి. ఒకసారి అడిగి తెలుసుకుందాం.
మా నాన్నగారి పేరు బంకుమీద నరసింహారెడ్డి. మా నాన్నగారికి కూడా ఎద్దులు అంటే చాలా ఇష్టము. ఈ ఎద్దు మరీ మరీ ఇష్టం మా నాన్నకి. ఇది పంచలింగాలది. దీన్ని తెచ్చినప్పుడు అంటే ఇంతకుముందు మా నాన్నకు ఫేవరెట్ ఎద్దు అభయంత గిత్త ఉండేది. దాన్ని అమ్మిన తర్వాత నేను చాలా గిత్తలు తెచ్చినా అంతగా నచ్చలే మా నాన్నకు. తర్వాత ఈ ఎద్దును ఆ ఎద్దును బాగా ఇష్టపడుతుండే. కాకపోతే గత 3 months back కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల నాన్న చనిపోవడం జరిగింది.
అవునండి, ఈ సంవత్సరం మార్చి నెలలో వాళ్ళ నాన్నగారు అయితే కాలం చేశారండి. వాళ్ళ నాన్నగారికి ఎద్దులంటే అమితమైన ప్రేమ అండి. ఎప్పుడు షెడ్లోనే ఉంటారు. ఆరోగ్యం, ఈ ఫుడ్డు, దానాల విషయం, బేటాల విషయం అన్నీ చూసుకుంటారు. అయితే వాళ్ళ నాన్నగారు కాలం చేశారు. నేను అసలు వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడే ఈ వీడియో చేయాలి, నాకు కొంచెం వర్క్ పని మీద ఉండి నాకు కుదరలేదు. అయితే నాన్నగారు వ్యవసాయం చేసేవారన్నా మామూలుగా?
వ్యవసాయం నాన్న మమ్మీ ఇన్నే ఉంటారు ఊరి దగ్గరనే. మాకు 26 acres land ఉండేది. మా బాబాయ్ వాళ్ళు అందరు నాన్ననే చేసుకొని వ్యవసాయం చేసుకుంటూ ఉంటుండే.
ఓకే, అయితే మీరు మామూలుగా ప్రజెంట్ వర్క్ ఏం చేస్తారు?
నాకు మా మామయ్య గారు డాక్టరు, యాక్చువల్ నాగర్ కర్నూలు. అతను నా హాస్పిటల్లో నేను మెడికల్ షాప్ తీసుకున్నా, నేనే నడుపుకుంటూ ఉంటాను.
ఓకే, ఎద్దులకి దానికి సంబంధం సరిపోతుందా?
నేను సంపాదించేది దీంట్లోకే పెడుతున్నా మొత్తం ఆల్మోస్ట్ అంతా.
ఓకే, అంటే దానికి దీనికి సెట్ అవుతుందా ఎద్దులకి దానికి ఆ వర్క్?
ఇంకా కొన్ని అంటే నాకు సీజన్ ఉన్నప్పుడు బిజినెస్ బాగా అవుతుంది. అప్పుడు ఒక 5 months ఇబ్బంది ఉంటుంది, 7 months మంచిగా ఉంటుంది నాకు. సీజన్లో ఉన్నప్పుడు సంపాదన 5 నెలలు లేనప్పుడు ఆ సీజన్లో మిగిలిన డబ్బులు కూడా లేనప్పుడు దీనిలోకే పెట్టుకుంటాను.
కుటుంబ సభ్యులు, మీ పిల్లలు, వీటి గురించి
నా చిన్న కొడుకు ఎద్దుల మీద అటు ఇటు కాలు వేసుకొని దీన్ని షెడ్ ఈడ ఉంటే ఈడికే వచ్చి దీని మీద దాని మీద పండుకుంటాడు. కాలు వేసుకొని షెడ్ పైన నెత్తి తలకాయ పెట్టుకొని.
కొంచెం.
నా చిన్న కొడుకు ఈ షెడ్లకు వచ్చిందంటే ఓన్లీ భోజనం చేయడానికి ఇట్లకి వెళ్తాడు. మిగతా టైంలో ఎద్దుల కాడనే వాడే పెండ తీస్తుంటాడు, వాడే మూత్రం వస్తే మా టబ్బు పెడుతుంటాడు, పై రుద్దుతుంటాడు. ఈ పడుకునే అనుకో ఈ గిత్తలు కాలు అటు ఇటు కాలు వేసుకొని దీని మీద నేను నెత్తి పెట్టుకొని ఇట్లా అనుకుంటాడు. వాడిని ఏమన్నావు ఈ గిత్తలు మళ్ళీ నన్ను ఎవరన్నా వస్తే కొంచెం పొడిసనీక చూస్తారు కానీ అది మా చిన్న అబ్బాయిని ఏమన్నది మళ్ళీ అది.
ఏం పేరన్నా?
నా చిన్న కొడుకు పేరు లికాంక్ష రెడ్డి.
లికాంక్ష రెడ్డి. చూసారు కదండి, ఈరోజు తనని తీసుకురమ్మందాం అడిగాను. తను ఉండేది నాగర్ కర్నూలు జిల్లాలో, కొంచెం దూరం అయిపోయింది, మనకేం టైమింగ్ కుదరలేదు. లేకపోతే తనతో పాటు కొన్ని వీడియోస్ అయితే మీకు చూపించేవాడిని.
పిల్లలతో ఈసారి నేను చెప్తలేడు కన్నా వచ్చినప్పుడు తీసుకొస్తా వాళ్ళని, అప్పుడు ప్లాన్ చేద్దాం వాళ్ళతో ఇద్దరితో. యాక్చువల్ నా పందెంలో రాపిచ్చే పేరు నా పెద్ద అబ్బాయి పేరు దర్శక్ రెడ్డి, నా పెద్ద కొడుకు. చిన్న అబ్బాయి పేరు లికాంక్ష రెడ్డి.
లికాంక్ష రెడ్డి, దర్శక్ రెడ్డి, లికాంక్ష రెడ్డి గారు.
లికాంక్ష రెడ్డి.
చూసారు కదండి.
డివిఆర్ చక్రవర్తికి నా చిన్న కొడుకు అంటే విపరీతమైన ప్రేమ. ఆయన నా చిన్న కొడుకుని ఒక 5 to 6 times కలిసింటాడు. కలిసినప్పుడల్లా అడిగేది, అమ్మ నా మిస్సెస్ని మీరు నాకు ఇచ్చేయండి అమ్మ, నేను తీసుకెళ్ళిపోతా వీడిని. నేను కూడా చెప్తుంటే తీసుకెళ్ళిపోనా, నీకు కూడా ఎట్లా ఆడపిల్లలే ఉన్నారు, మగపిల్లోడు లేడు కదా ఎట్లా అని తీసుకుపో అని చెప్తుండే. కానీ ఇంకా అది కొంచెం ఫ్రెండ్షిప్ వలన మరి ఏమనుకున్నాయో కానీ కుదరలే అది. చక్రవర్తి గారికి నేను 2 గీతలు ఇచ్చింటి. కాకపోతే కొద్దిగా అది కొన్ని కారణాల వల్ల అవి పనిచేయలేదు ఆయన దగ్గర కూడా.
ఓకే, మీరు వాళ్ళకి 2 ఎద్దులు ఇచ్చారన్నారు కదా, ఏ ఎద్దులు ఇచ్చారు?
అవును, నేను జూనియర్ విభాగం గీతలు ఇచ్చింటి. ఒకటి పెంచికలపాడు గీత అని ఒకటి, ఒకటి తెలంగాణ తాండ్రపాడు రాముడి గీత అని ఒకటి ఇచ్చింది.
ఓకే, ఈ 2 గీతలు ఇచ్చారు.
కాకపోతే వాళ్ళ దగ్గర ఏం పందాలు పాల్గొనలే, అవి కొంచెం ఆరోగ్యాలు చెడిపోయి వాళ్ళు తీసేసారు దానిలో.
ఓకే
గణవన్ రాజాకి ఇచ్చింది కూడా అభయంతు నేనే. అయితే రాజా భూపాల్కి ఇచ్చింటి, భూపాల్ దగ్గర నుంచి రాజా తీసుకున్నాడు. నా దగ్గర నుంచి రాంభూపాల్ రెడ్డి కొనుగోలు చేసిండు డ్రైవరు. అప్పుడు నాకు అతనే అన్ననే వస్తుండే తోలనీకే. నేను నాగర్ కర్నూలులో ఇల్లు తీసుకున్నప్పుడే కొత్తగా, కొద్దిగా నాకు డబ్బు పరంగా అవసరమై నేనే అమ్ముతానా తీసుకెళ్ళిపో అంటే అన్న నేను తీసుకుంటాలే అని అన్న తీసుకున్నాడు. తర్వాత అది రాజా తీసుకున్నాడు అంట.
ఓకే, ఎంత కొనుగోలు చేశారు ఆ రోజు?
1260.
1260. చూశారు కదండి, వేపదిన్నె గిత్త గురించి మీకైతే పూర్తి వివరం తెలియజేశాను. 2 జతలు న్యూ కేటగిరీ జతలు ఉన్నాయి.
అవును,
మీరు ఈ మధ్య పందాల్లో కూడా కనిపించట్లేదు,
3 ఏళ్ళు అయింది బ్రేక్ ఇచ్చి.
బ్రేక్ ఇచ్చి, ఎందువల్ల?
కొద్దిగా ఫైనాన్షియల్ పరిస్థితి అనుకో, మా పిల్లలు కొంచెం ఎడ్యుకేషన్ వలన కొంచెం హైదరాబాదు చదివించాల్సి వచ్చింది. దాని కొరకు కొంచెం బ్రేక్ ఇచ్చి ఇప్పుడు మళ్ళీ కంబ్యాక్ 1 year అయింది పెట్టబట్టి. ఒక 2 జతలు తెచ్చింటి ఫస్ట్, అవి అంతగా సెట్గా అనిపించలేదు, అవి తీసేసి మళ్ళీ 6 months అయింది ఇవన్నీ కలెక్ట్ చేసుకొని పెట్టేవరకు.
ఓకే అన్న, మరి ఇక్కడ ఉన్న 4 ఎద్దులు కొన్ని వీటిల్లో 1-2 ఎద్దులు పందెం అయ్యి, మిగతా అన్ని కొన్ని వ్యవసాయం చేసిన వాటిలో కొన్నారు.
అవును అవును.
ఎందుకని అలా కొనుగోలు చేశారు?
అంటే నేను ఎక్కువ ఫస్ట్ నుంచి అయినా వ్యవసాయం చేసే ఎద్దుల మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్. పందాలు దోలేందంటే నేను ఇంతకుముందు 1, 2, 3 ఎద్దులే కొన్నా. ఎప్పుడైనా వ్యవసాయం నుంచే కొని దానిలోనే మేపి తయారు చేసుకోవాలనేది ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ సంవత్సరం ఈ రెండు దొరికినాయి వ్యవసాయం చేసే దాంట్లో. ఇంకా అవి రెండు అంటే పనులలో తోలినటివి, అవి బాగానే ఉన్నాయని అనుకుంటున్నాయి. దీనిలో ట్రై చేయాలి, చూడాలి. ఇప్పుడు ఈ చిన్న జత, అవి ఆ రెండేమో పెద్ద పెద్ద జత.
ఓకే, ఈ ఎద్దులు వ్యవసాయంలో కొనుగోలు చేశారు.
అవును,
మామూలుగా బండ పందాల్లో ఏమైనా పాల్గొన్నాయా ఇప్పుడు పళ్ళ విభాగంలో అయినా?
ఇదేం పాల్గొనలేదు. అది పంచలింగాలని వాళ్ళ దగ్గర తీసుకున్నాను నేను. అది ఆరుపళ్ళ వరకు వాళ్ళతో పార్టిసిపేట్ చేసింది. నేను ఒక 6 మంత్స్ అయింది తీసుకొని వచ్చి.
ఓకే,
ఇది కూడా ఇది 6th month. ఇది పూర్తి వ్యవసాయం లేదే, ఇది
పూర్తి వ్యవసాయం చేసింది.
వ్యవసాయంలో కాకపోతే వాళ్ళు బాగా మేపుకొని బేటాలు వేసి పెట్టుకున్నారు.
ఏ ఊర్లో కొనుగోలు చేశారు?
ఇది చోటుపల్లి, అది మంత్రాలయం పక్కన చోటుపల్లి.
చోటపల్లిది. ఓకే, ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు మీ దగ్గర బేటాల్లో బాగుందా, ఎలా ఉంది?
ఇప్పుడు మనం బేటాలు బట్టి కరెక్ట్ 40 డేస్ అవుతుంది బేటాలు స్టార్ట్ చేసి. పర్లేదు, మంచిగానే అనిపిస్తుంది. ఇంకొక 2-3 మంత్స్ బేటాలు వేస్తే కానీ దీన్ని చెప్పలేము.
ఓకే, ఇప్పుడుకి మీ దగ్గర అది వరకు 3 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చినప్పుడు కూడా అంతకుముందు మీ దగ్గర మంచి ఎద్దులు ఉన్నాయి.
ఇది జత ఉన్నాయండి.
దానికి రీజన్ ఏంటంటే నేను మీ దగ్గర తెలుసుకున్న విధానంలో యాపది అనేది కూడా మీ దగ్గర నుంచి వెళ్ళింది.
నా దగ్గర నుంచి
అంటే డివిఆర్ దగ్గర ఉన్నటువంటి, అంటే యాపది అనేది అంటారు, వీరా అని కూడా అంటారు, ఆ గిత్త అండి వీళ్ళ దగ్గర నుంచి కూడా వెళ్ళింది.
అభయం.
అది మీరు ఎక్కడ కొనుగోలు చేశారు ఫస్ట్?
నేను డోన్ మండలు వేపదిన గ్రామంలో కొన్నదాన్ని.
ఓకే
అది కేటగిరీ ఆడి వాళ్ళ దగ్గర సబ్ జూనియర్ దిగకుండా వాళ్ళ దగ్గరనే ఉన్నాం. ఇంకా దిగలే, స్టార్ట్ కాలే పందాలు. కేటగిరీ పందాలు అయిపోయినాక తీసుకున్నాను నేను.
ఓకే, అప్పుడు మీ దగ్గరకు వచ్చిన తర్వాత సైజ్ ఎంత ఉండేది అది?
60.5 అంతే, 60.5.
60.5. అంటే ఇంక ఎప్పటికి ఇప్పటికి ఏం పెరగలేదు,
పెరుగ బాడీ పెద్ద ఎప్పుడు అప్పుడైనా ఇప్పుడైనా ఇప్పుడు ఒకటే దాని బాడీ.
తేలిక బాడీ.
ఎంతసేపు ఉన్నా ముందర మెడ ఈ భాగం, ఈ గూడ భాగం ఎక్కువ ఉంటుండే దానికి. వెనకల బాడీ సన్నగానే.
ఓకే, అప్పుడు మీ దగ్గర బేటాలు వేసినప్పుడు దాని జతలో ఏముండేది?
వాసుదేవపురం గిత్త ఉండేది.
వాసుదేవపురం ఉంది. అప్పుడు అది కూడా ఆ విభాగమేనా
అవి రెండు కేటగిరీలో కొత్తూరులో పందెం పార్టిసిపేట్ చేసి సెకండ్ థర్డ్ ప్లేస్ కొట్టినాయి అవి, సెకండ్ ప్లేస్. ఈ రెండు జత కలుపుకుంటే మనకు కూడా సబ్ జూనియర్లు బాగానే ఉంటాయని ఫస్ట్ నేను వాసుదేవపురం గిత్త తీసుకున్నా. శ్రీనివాసరెడ్డి అని వాసుదేవపురం ఆయన దగ్గర తీసుకున్నా. తర్వాత దీన్ని తీసుకున్నా.
తీసుకున్నారు. అయితే ఏంటంటే అండి, ఇప్పుడు నేను మీ దగ్గరికి రావడానికి కూడా కారణం ఏంటంటే ఈ తెలంగాణ ప్రాంతంలో వనపర్తి జిల్లాలో చాలామంది తక్కువ మంది రైతులు ఉన్నారు.
అవును
ఇక్కడ నుంచి పంది పెద్దలు మేపడం అంటే చాలా అరుదు.
అవును
ఎందుకంటే అక్కడ రాయలసీమ ప్రాంతాల్లో వర్కర్స్ దొరుకుతారు, కొంచెం అంతా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి చాలా దూరం అయిపోతుంది, బేటాలకి పిల్లలు రావాలన్నా కానీ అంత దూరం అయిపోతుంది.
అవును.
మీకు ఎలా అనిపిస్తుంది?
మా సైడ్ మెయిన్ ఇక్కడ వర్కర్స్ ప్రాబ్లమే ఎద్దుల దగ్గర.
మా సైడ్ వాళ్ళు పని చేస్తారు కానీ ఈ ఫీడింగ్, ఇది బండగుంజ ఎద్దులకు ఫీడింగ్ చేయడం కానీ దీనిని మెయింటైన్ చేయడం కానీ తెలియదు. ఇంకా ఓనర్ పక్క నుండి చేపించుకుంటుంటే తప్ప మనము, నేను ఉండేది నాగర్ కర్నూలు, ఎద్దులు ఈడ వాళ్ళు తెలియని వాళ్ళని పెడితే ఇబ్బంది. ఇప్పుడు కూడా నాకు 6 months అయింది, ముగ్గురే మారవాటి, వర్కర్స్ ప్రాబ్లం ఎక్కువైపోయింది ఇలా.
ఇప్పుడు వర్కర్స్ ప్రాబ్లం ఉన్నా కానీ మామూలుగా వాళ్ళు మీరు లేకపోయినా దానాల విషయం ఎంత ఎలా
వాళ్ళే అంటే ఈ టైంకి ఇంత ఇంత పెట్టండి అని చెప్తాను నేను, వాళ్ళు మెయింటైన్ చేస్తాను, సీసీ కెమెరాలు పెట్టినా చూసుకుంటూ ఉంటా.
వాళ్ళు మేపే విధానంలో మీకు అంతా పర్ఫెక్ట్గా అనిపిస్తుంది?
నేను ఇప్పుడున్న ఆయన ఉన్నందుకు నేను కొంచెం బెటర్గానే ఉంది నాకు సాటిస్ఫాక్షన్.
ఓకే, సాటిస్ఫాక్షన్. అయితే అండి ఇప్పుడు రీసెంట్గా ఈ రెండు జతలు మీరు తీసుకున్నారు.
అవును,
రేపు రెండు జతలతో ఒకసారి దిగుతారా లేకపోతే స్టెప్ బై స్టెప్పా?
ఇప్పుడు రేపల్లె నుంచి ఒక జత దిగుతాము. ఇది ఒక దసరా తర్వాత ఈ జత, దసరా వరకు ఈ జతతోనే ఇది చేస్తాం.
ఓకే,
ఇది 61 ఉంటుంది రాజు.
బండ తీసుకునే విధానం ఎలా ఉంది?
ఇది బాగా వెనకేది. ఇది అప్పుడు యాపదిన్నది ఉండే బాడీ స్ట్రక్చరు, దాని లక్షణాలు ఎక్కువ ఉన్నాయి దీనికి. అందుకొరకనే అప్పుడు నేను తీసుకున్నప్పుడు రేట్ ఎక్కువ అయినా కూడా సరే నాకు నచ్చిందని తీసుకొచ్చుకున్నాను.
అంటే కుదిరికలు అన్నీ కుదిరినాయనే?
కుదిరిక కానీ, మెడ భాగం కానీ, గూడ కానీ, కాళ్ళు కొద్దిగా జంపు తక్కువ ఉంటుంది కానీ ఎద్దు బాడీ స్ట్రక్చర్, దీని ఓపిక చాలా ఎక్కువ. దీనికి బాగా వెనకేద్దు, 20 నిమిషాలు వెనకలనే తోలుతుంది.
సుళ్ళు చూస్తారన్న మీరు అసలు?
నేను పెద్దగా ఏం పట్టించుకోను, ఏదున్నా ఏం పట్టించుకోను.
ఏది ఉన్నా కానీ పట్టించుకోరు. అంటే చాలామంది ఏమంటారంటే సుళ్ళు కూడా చూస్తారు కదా అట్లా అని.
నాకైతే పెద్ద పట్టింపు ఏం లేదు.
ఇప్పుడు పంది పెద్దకి వచ్చేసరికి గెట్ట వచ్చేసి ఇలా ఉంటే బాగుంటుందా? ఇది కొన్నిటికేమో ఇది ఇలా ఉంటుంది, కొన్నిటికేమో ఇది ఇలా ముద్దగా
అవును, అంటే నేను కూడా చాలా ఇయర్స్ తర్వాత చూసిన ఆ టైపు. ఈ ఎద్దుకున్న బ్యాక్ సైడ్ గెట్టెలు ఏ ఎద్దుకు ఉండవు అనమాట దీనికి.
ఈ ఎద్దుకున్నట్టు.
అది ఓన్లీ కొన గెట్టెలతోనే నిలబడుతుంది, పైన కాలు మొత్తం గెట్టె బేస్ చేయదు భూమి మీద. దీన్ని చాలా అంటే అప్పుడు మా డాడీ వాళ్ళ ఎద్దులు ఉన్నప్పుడు అప్పుడు ఒక ఎద్దుకున్నాయి, మళ్ళీ అన్ని రోజుల తర్వాత ఇప్పుడు చూస్తున్నాను
ఓకే, ఈ గెట్ట ఇలా ఉండటం మంచిది వెనకాల.
నేను మంచిదనే నేను అనుకుంటున్నా.
ఓకే, అయితే బండ తీసుకునే విధానం కానీ అంత బాగుందా?
బాగుంది, ఇది బాగుంది.
ఓకే, నెక్స్ట్ గిత్త దగ్గరికి వెళ్దామండి. పంచలింగాలదండి, సుంకన్న వాళ్ళది, సుంకన్న అన్న వాళ్ళది. ఈ గిత్త అన్న వాళ్ళు తీసుకారు. మీరు ఎంత కొనుగోలు చేశారన్న ఈ గిత్తని?
ఇది నేను 5,90,000కు తీసుకున్నాను.
5.90కి తీసుకున్నారు. ఈ గిత్తనైతే నేను చాలామందికి చెప్పానండి, కొంచెం జాతి అనే కొంచెం ఆలోచన చేశారు.
ఓకే, అవును
5.90 కొనుగోలు చేశారు.
అవును,
బేటా వేసుకున్నారు, చూసుకున్నారా లేకపోతే
బ్యాట్ వేసుకొని చూసి తెచ్చినాం.
తెచ్చుకున్నారు? ఇప్పుడు మన దగ్గరికి వచ్చింది కదా, ఎలా ఉంది?
నా దగ్గర అయితే మంచిగానే అనిపించింది, కాకపోతే చాలా అడ్వాన్స్ ఎద్దు ఇది.
దీన్ని కొంచెం మోయగలిగిన ఎద్దు ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాను నేను. ప్రస్తుతానికైతే దీని జతకు నాగార్జున ఉంది బేటాలో, అది కూడా బాగానే వస్తుంది. కాకపోతే ఫ్యూచర్లో ఏమన్నా మార్పులు చేయాలన్నా చేసుకోవాలని రెడీగా ఉన్నా.
ఓకే, అయితే ఇది అడ్వాన్స్ కాదు, ఫుల్ స్పీడ్ హెవీ దూరుడు కూడా బాగా హెవీ స్పీడ్గా దూరుతుంది ఎద్దు కూడా బాగా.
స్పీడ్, హెవీ స్పీడ్. అవును అవును
నిన్న బేటా వేసామండి, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు దీని జతకి నాగార్జున ఎద్దు వేస్తున్నారు, అదేమో కొంచెం మోసుకుంటూ వస్తుంది, స్టామినా కొంచెం తక్కువగా ఉంది.
అవును అవును.
ఇది వచ్చి సైజ్ ఎంత ఉంటుంది అన్న?
62 పైనే ఉంటుంది.
62 పైన ఉంటుంది. ఓకే, దీనికి సుడులు ఏమన్నా చూసుకున్నారా?
నేను ఏం చూడను, నేను ఏది కొన్నా నేను ఓన్లీ బాడీ స్ట్రక్చరు, నాకు మెయిన్ మెడ భాగం, ఈ రొమ్ము భాగం ఎక్కువ ఉండాలి, వెనకిల్ల తక్కువ ఉండాలి ఎద్దుకు నాకు తెలిసి. అవి లక్షణాలు చూసుకుంటే అవి మంచిగా అనిపిస్తే తీసుకుంటాను.
ఓకే, ఇప్పుడు ఈ ఎద్దుని నాగార్జున ఎద్దున ఫస్ట్ మీరు దింపేది ఏ పందాన్ని తీస్తారు?
ఇవి రెండే ఫస్ట్. రేపల్లె జరిగితే రేపల్లెకి దింపుదామని, లేదంటే మీ గుంటూరు సైడ్ పత్తిపాటు జరుగుతుంది, ఆడైనా దింపుతాం.
రేపల్లె దింపుతారు. ఎద్దు మీ దగ్గరకు వచ్చిన తర్వాత బేటాల్లో పాల్గొంది కదా, ఎలా అనిపిస్తుంది?
అవును, నాకు మంచిగా అనిపిస్తుంది. అదే అడ్వాన్స్ దీని కింద ఎద్దులు నిలబడని అనుకుంటున్నా. చూడాలి, దీనికి ఒకటి మంచి గీతనాన్ని తేవాలి. ఇప్పుడైతే ప్రజెంట్ అది లోడ్ బేట కూడా వేసినా అది బాగానే వస్తుంది. ఒకవేళ రేపు పందెంలో దిగినాక ఏమైనా ఇబ్బంది అయినా కూడా దానికి దీని జతకు ఎద్దు కొనాలని కూడా రెడీగా ఉన్నా.
ఓకే, మీ దగ్గర ఉన్న ఇప్పుడు ఇన్ని సంవత్సరాల ఎద్దుల్లో ఈ ఎద్దు గురించి ఆ కంపారిజన్ చేస్తే ఎలా ఉంది?
అన్నిటికన్నా ఇప్పుడు నేను ఇప్పటికీ తీసుకున్న ఎద్దులో ఇది బాగా స్పీడ్ ఉంది.
స్పీడ్ ఉంది.
మొత్తం ఇప్పుడు ఈ 4 ఎద్దుల్లో ఇదే స్పీడ్ ఉంది.
ఓకే,
20 నిమిషాలు 24 నిమిషాలు కూడా వేసినాం బేట. 24 నిమిషాలు కూడా తోలించుకునే పని లేదు మంచితో దీన్ని.
సైజ్ ఎంత ఉంటుంది అన్న ఇది?
62 పైనే ఉంటుంది.
62 పైనే ఉంటుంది. హెవీ బాడీ స్ట్రక్చర్ గల బుల్ అండి ఇది. చూసారు కదా, ఈ సంవత్సరం న్యూ కేటగిరీ విభాగంలో లెఫ్ట్ సైడ్ పాల్గొంటుందండి. ఇది ఫస్ట్ కాంచి కూడా లెఫ్ట్ సైడ్ తోలేది. చూసారు కదా, దీనికి మీ దగ్గర ఉన్న ఎద్దులకి ఏమన్నా పేర్లు ఏమైనా పెట్టారన్నా?
నేను ఇంకా పెట్టలేదు. మా బామార్ది ఉన్నాడు పరమేశ్వర్ రెడ్డి అని, వాడు సెలెక్ట్ చేస్తా బావా, పేర్లు ఏం పెట్టొద్దు నేనే పెడతా అన్నందుకు ఆగినాను.
ఓకే, దీని మైండ్ సెట్ ఎలా ఉండేది మామూలుగా?
మామూలుగా అంటే కొద్ది మనిషిని అయితే నమ్మదు, డబ్బును రాని దగ్గరికి, ఎద్దులను కూడా నమ్మదు. పక్కన దీని జత నుండి ఎద్దును కూడా ఎప్పుడు టైం దొరికితే కొంచెం పొడసాలనే చూస్తుంది. కొద్దిగా అగ్రెసివ్ ఎద్దు అయితే చాలా అగ్రెసివ్, గాడి మీద కానీ బండ మీద కానీ దేని మీద అయినా కొద్దిగా అగ్రెసివ్ ఎద్దు.
ఓకే, ఫైనల్గా అయితే తినే విషయంలో కానీ ఏమన్నా?
ఇది దానా ఇదే సొంతంగా తింటుంది, ఎవరు పెట్టాల్సిన పని లేదు. మనం ప్రస్తుతానికి ఇప్పుడు ఒక 5 కేజీల వరకు ఇస్తున్నాము. ఇంకా టైం దగ్గర పడుకొద్ది కొంచెం పెంచాలని కూడా చూస్తున్నా. నేను ఇంతవరకు పైదానాలు కూడా ఏం పెట్టలేదు ఎద్దులకి.
ఇప్పుడు ఓన్లీ ఉల్వలు మామూలు మా దగ్గర గడ్డి సొప్ప ఇవే పెడుతున్నాము. త్వరలో ఈ మంత్ నుంచి స్టార్ట్ చేయాలి. బ్యాటలు కూడా ఎక్కువ అవుతున్నాయి కదా, పైదానాలు కూడా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం.
ఇప్పుడు న్యూ కేటగిరీకి వచ్చేసరికి అండి, ఆరు పళ్ళ విభాగం ఆరు పళ్ళు కలిపిన తర్వాత న్యూ కేటగిరీ రావాలంటే మనం ఎన్ని సంవత్సరాలు లేదా నెలలు కానీ గ్యాప్ ఇచ్చుకోవాలి ఎద్దుకి మన న్యూ కేటగిరీ తోలాలంటే?
గ్యాప్ అంటే ఎద్దులు తోలే మనస్తత్వం కానీ ఎద్దులకు గ్యాప్ ఏం అవసరం లేదు. కాకపోతే జాతి ఎద్దులకు కొద్దిగా టైం గ్యాప్ ఇస్తేనే బాగా తోలుతాయని నా అభిప్రాయం. ఎందుకంటే జాతివి చిన్న వయసులో ఎక్కువ తోలవు, ఇంకా ముదిరి బాగా బాడీ ముదిరే కొద్దీ బాగా బరువులు వీక్కుంటాయని నేను అభిప్రాయం నాది.
ఓకే, మీ అభిప్రాయం అది.
అది
అయితే ఏదైనా సరే ఎద్దులో కొంచెం పర్ఫెక్ట్గా పనితనం అనేది ఉంటే గ్యాప్ అవసరం లేదు.
గ్యాప్ అవసరం లేదు, పనిగాల ఎద్దులకు గ్యాప్ అవసరం లేదు. మెయిన్గా జాతి ఎద్దులకు ఇచ్చుకుంటే మంచిగా ఉంటుంది, ఎద్దుల లైఫ్ కూడా చెడిపోకుండా ఉంటుంది.
ఓకే, చూసారు కదండి. ఇంకో గిత్తను పరిచయం చేస్తానండి. అన్న ఒకసారి ఆ గిత్త దగ్గరికి వెళ్దామా? ఇప్పుడు పంచలింగాలు దానికి ఈ రెండిట్లో ఏది సెట్ చేస్తున్నారు?
ఇదే రాజా, ఇదే నాగార్జున ఎద్దు, ఇది దీన్నే సెట్ చేస్తున్నాము. బ్యాటలు కూడా దీంతోనే వేస్తున్నాము. దానికైతే దాన్ని అంత స్పీడ్ ఎద్దుకి ఇప్పుడు ఇది బ్యాటల్ బాగా వస్తుంది. దాంతోపాటు మ్యాక్సిమం 90% ఇదే సెట్ అవుతుంది అనుకుంటున్నా. ఒకవేళ ఫ్యూచర్లో ఇన్ కేస్ అది బాగా హెవీ బాడీ కదా కాబట్టి ఒకవేళ ఇబ్బంది అయినా వేరేది తేవాలని ఆలోచన ఉంది ఒకటి.
నేను చూశానండి బేటా వీడియో, ఎంతో ఓర్పుగా ఆ ఎద్దును కాసుకొని వచ్చేస్తుందండి వెనక. చాలా బాగుంది ఎద్దు. ఎంత ఉంటుంది అన్న సైజు?
ఇది 61 ఉంటుంది.
61 ఉంటుంది.
61.
ఓకే, పనిలో మాత్రం చాలా ఓపిక అండి, కానీ ఇంకా స్టామినా రావాలి ఎద్దు కొంచెం.
మన దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం బాగా నలిగిపోయింది ఎద్దు ఇది. ఒక 4 months నుంచి మనం ఫీడింగ్ అవన్నీ కాబట్టి ఇప్పుడు ఒక దారులకు వచ్చింది. ఇంకొక 2 monthsలో సెట్ అవుతుందని అనుకుంటున్నాను
ఇప్పుడు నాగార్జున అన్న దగ్గర మీరు ఎంత కొనుగోలు చేశారు?
నేను. 5 lakhs, 5,30,000.
5,30,000 పడింది. ఓకే, మీకు ఎద్దు మీద కాన్ఫిడెన్స్ అయితే ఉందా?
నాకు నమ్మకం నా ఉంది. కాకపోతే పంచలింగాల దాని ఎంబడి కాక వేరే దాని ఎంబడి ఏ దాని ఎంబడి వేసినా ఇదే ముందే అవుతుంది వాస్తవానికి. కాకపోతే దాని స్పీడ్కి ఇది ఉండదు ఎక్కువ రోజులు అనుకున్నా కానీ ఇది 2 నెలలు టైర్ తిప్పినాం రెండింటిని. ఆ టైర్లో కూడా 45 నిమిషాలు టైర్ తిప్పినా కూడా దాని ఎంబడి తోలింది ఇది. తర్వాత బ్యాటాలు వేస్తాం ఒక 8-9 బ్యాటాలు వేయవాటి. బ్యాటాలో కూడా 20, 23, 24 నిమిషాలు అట్లా వేసినా కూడా దాని ఎంబడి బాగా ఆఫ్ ఇచ్చి తోలుతుంది దాన్ని.
ఓకే, ఇప్పుడు పళ్ళు కలిపి ఎన్నాళ్ళు అవుతుంది ఇది?
ఇది దాదాపు 3 years అవుతుంటుంది.
పళ్ళు కలిపి 3 years అవుతుంది.
3 years చాలా ముదురు ఇది.
బో, చాలా ముదురు.
దీని జతన సబ్ జూనియర్ జూనియర్లో కూడా ఉన్నాయి ఎద్దులు.
దీని జాతలో ఎద్దులు.
దీని జతన పనులలో తోలినట్టువి.
ఓకే, దీని జాతలో దోలిన ఎద్దులు ఏవేవి?
ఇప్పుడు యాదిరెడ్డిపల్లె TCR bulls వాళ్ళది బాపంది ఉంది కదా చిన్నది లెఫ్ట్ సైడ్ది, అది పళ్ళుల్లో అది ఇది ఒకటే ఇయర్ తోలినట్టువి.
అబ్బో, ఓకే.
చూశారు కదండి, ఇప్పుడు పంచలింగాల అన్న ఎద్దుకి ఇదేనండి. రేపు ఈ గిత్తనే కలిపి మొదటి పందెంగా ఏ పందెం ఉంటే ఆ పందెం తీస్తారండి. చూశారు కదా ఈ ఎద్దుని. ఫుడ్ మామూలుగా మీరు దూరంగా ఉన్నా కానీ బయట ఫుడ్ పైదానాలు ఏం పెట్టట్లేదు కదా?
ఇప్పటికీ ఏం స్టార్ట్ చేయలేదు నేను. ఇప్పుడు కొంచెం పందాలు రేపల్లెకి ఒకవేళ జరుగుతాయని క్లారిటీ వచ్చినాక స్టార్ట్ చేద్దామని ఉన్నా. రేపల్లె జరగకుంటే మాకెళ్ళి ఇంకా 2 months delay అవుతుంది కాబట్టి పందాలు ఇప్పటి నుంచి ఎందుకు ఫీడింగ్, ఈ ఎండాకాలం ఫీడింగ్ హెవీగా పెట్టి గ్యాస్ ప్రాబ్లంలు అవి వస్తాయి అన్నట్టు నేను ఓన్లీ ఉలువలు ఇవే పెడుతున్నా, ఇంతకు ఇంకేం పెడతలేదు.
ఓకే, చూశారు కదండి. Thank you అండి. ఇంకో గిత్త దగ్గరికి వెళ్దాం. ఈ గిత్తను ఎక్కడ తెచ్చారన్న?
ఇది నెమలికల్ విలేజ్లో తీసుకొచ్చినది.
నెమలకల్లు. ఎంత పడింది రేటు?
ఇది 3,40,000.
3,40,000. ఈ తలకట్టు చూస్తుంటే బోరెడ్డి కేశవరెడ్డి దగ్గర ఉన్నటువంటి ఇంద్రసేనారెడ్డి ఉంది కదా, అది రీసెంట్గా కాలం చెల్లింది. ఆ గిత్త తలకట్టేనండి సేమ్ ఇది. నేను చూశాను బేటా వీడియో కూడా. ఎన్నాళ్ళైంది ఇది పలుగలిపి?
ఇది 1 year అవుతుంటుంది అనుకుంటున్నా.
1 year అవుతుందా? ఓకే.
ఇది వ్యవసాయందే, వాళ్ళు తెచ్చుకొని బ్యాటర్లు పెట్టుకున్నారు. బ్యాటర్ చూస్తే తీసుకొచ్చుకున్నాం దీన్ని.
బేటా చూసి ఎంత పడింది?
3.30 రేటు, ట్రాన్స్ఫర్ అంతా 3.40 అనుకో.
3. ఓకే. బండ బేటాలు బాగానే ఉందండి.
బ్యాటర్లు బాగానే ఉంది. ఇది లెఫ్ట్ సైడ్ బాగా స్పీడ్ ఎద్దు. ఇది కొద్దిగా మన దగ్గరకు వచ్చి 25 days అవుతుంది అంతే. ఇది ఒక 2-3 months మన తిండి తింటే కొంచెం బాగా అవుతుంది అని అనుకుంటున్నాను.
ఓకే అండి. చూసారు కదండి. ఫైనల్గా మీ దగ్గర 2 జతలు ఉన్నాయండి.
అవును రాజా,
మీకంటూ ఏమన్నా గోల్స్ ఉన్నాయా?
గోల్స్ ఏం లేవు మాకు. ఇది మా ఫాదర్ వాళ్ళ దగ్గర నుంచి కూడా ఎద్దులు అంటే చిన్నప్పటి నుంచి నాకు ఇష్టం. మా అమ్మమ్మలో ఇంటి దగ్గరికి వెళ్తుంటే హాలిడేస్కి ఆడ వాళ్ళ ఇంట్లో కూడా 3 జతలు ఉంటుండే. ఇప్పుడు వాళ్ళు ఏం బయట తీసుకురారు, వాళ్ళకు ఆవులు ఉంటుండే. ఆవులకు జన్మించినట్టు 61, 62 సైజుల కోడెలు ఉంటుండే. ఇప్పుడు మా ఇంట్లో కూడా మా నాన్న వాళ్ళు మా సైడ్ అప్పుడు బండ తక్కువ, బండ పందాలు 4 బండ్ల గిరిక పందాలు తోలేటోళ్ళు మా డాడీ వాళ్ళు. మా డాడీ ఒకటే ఎద్దుతోన ఈ తెలంగాణ ఈ స్టేట్లో ఒక 4 సంవత్సరాలు గిరిక బండ్లు తోలింది.
గిరక పండ్లు.
అంటే ఒకటే ఎద్దు, దాని తర్వాత చాలా మార్చిండు. అది కడుమూరు దాన్ని కర్నూలు డిస్టిక్ నుంచి తీసుకొచ్చిండు అప్పట్లో.
ఓకే. ఎన్ని సంవత్సరాల కింద?
ఇది దాదాపు ఒక 18 నుంచి 20 years back, నేను చిన్నపిల్ల ఉన్నప్పుడు.
20 years back. ఓకే. చూసారు కదండి, గిరకబండి పందాల్లో పాల్గొని బండ పందాల్లోకి వచ్చారండి వీళ్ళు. తెలంగాణ ప్రాంతం, వనపర్తి జిల్లా, చిన్నంబావి మండలం, కొప్పునూరు గ్రామం అండి. ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు. చాలామందికి తెలియదండి లోకేష్ రెడ్డి గారి దగ్గర 2 న్యూ కేటగిరీ జతలు ఉన్నాయని. ఒకసారి నేను తెలుసుకొని ఆ గిత్తల్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చూస్తున్నానండి. అన్న చాలా బిజీగా ఉన్నాడు, మన కోసం టైం స్పెండ్ చేశారు ఈరోజు. అయితే అండి, వాళ్ళ 2 జతల బేటా వీడియోలు అయితే నేను తీశాను, అప్లోడ్ కూడా చేస్తాను. ఒకసారి పూర్తిగా అయితే చూడండి.
Thank you Lokesh Reddy అన్న, మీ విలువైన సమయాన్ని మాతో పంచుకున్నందుకు.
Thank you Raja, thank you, thank you.